ఆస్ట్రియాలో రెండు వేల పదిహేనులో ఏ విధంగా అయితే కాల్పులు జరిపి ముగ్గురు చనిపోయారో అదే విధంగా ఈ రోజు కూడా, అంటే మంగళవారం ఉదయం గ్రాజ్ అనే ఒక నగరంలో ఒక విద్యార్థి ఒక తుపాకీతో స్కూల్లో ప్రవేశించి విచక్షణారహితంగా రెండు తరగతి గదిలో కాల్పులు జరిపాడు. పదకొండు మంది విద్యార్థులు అక్కడికక్కడే చనిపోయారు. ముప్పై మంది మరో విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా గాయపడ్డారు, తీవ్రంగా గాయపడ్డారు. అతన్ని వారించినటువంటి ఒక టీచర్ని అయితే విచక్షణారహితంగా కాల్చేశాడు. ఆ తర్వాత వాడు కూడా ఒక బాత్రూంలోకి వెళ్ళి అక్కడ కాల్చుకొని చనిపోయాడు. రెండు వేల పదిహేనులో సేమ్ ఇలాగే జరిగింది. మళ్ళీ అది గుర్తొచ్చిందో ఏమో తెలియదు కానీ ఆస్ట్రియా గ్రాజ్ నగరంలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు చాలా జరుగుతున్నాయి. ఇది అమెరికాలో కూడా ఇలాంటి సంస్కృతే ఉంది. అమెరికాలో కూడా లైసెన్స్డ్ గన్లతో స్కూల్లో చాలా మంది స్టూడెంట్స్ ఈ విధంగానే కాల్చుకొని చనిపోతుంటారు. అంటే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురిని చంపేయడం, తర్వాత వాళ్ళు కాల్చుకొని చనిపోయడం. అలాగే అమెరికాలో సివిలియన్స్ కూడా ఆ విధంగానే ఈ లైసెన్స్డ్ గన్లు పట్టుకొని రోడ్ల మీద విచక్షణారహితంగా కాలుస్తూ వాళ్ళకు వాళ్ళే కాల్చుకొని చనిపోతుంటారు. ఇక్కడ అమెరికాలో దీన్ని ఎవరూ కూడా ఆపలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆస్ట్రియా కూడా అదే మార్గాన్ని అయితే అనుసరిస్తుంది. దాదాపు తొంభై లక్షల నుంచి కోటి మంది ఉంటారు ఈ దేశంలో. కానీ ఇక్కడ ఈ గన్ కల్చర్ మాత్రం చాలా తీవ్రమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు సృష్టించినా సరే దీనికైతే పరిష్కారం మాత్రం ఎవరు చూపించలేకపోతున్నారు.